డిసెంబర్ 31వ తేదీ దాకా నేను చంద్రబాబు నాయుడు గారికి సౌమ్యంగా తెలియజేస్తా పోతుంటాను. విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అయ్యేదానికి వీలే లేదు, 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 కానివ్వము. మరి నేను ఈ బాధ్యత నేను చంద్రబాబు నాయుడు గారి పైన పెడుతున్నా. మరి ప్రైవేట్ కానీయకుండా చేసే బాధ్యత మీది చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈరోజు మీ సపోర్టుతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. నిర్మలా కాదు, చనిపోయినటువంటి కామ్రేడ్ సీతారాం మేమిద్దరం కలిసి మాట్లాడుకున్నాం ఆగస్టు 20వ తారీఖున All India Institute of Medical సైన్సెస్లో ఐసీయూలో. మీ శక్తి మాకు తెలుసు, ఏం చేస్తావో నాకు తెలియదు. డిసెంబర్ 31వ తారీఖు లోపల చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను ఆపి ఒక ఆర్డరు క్యాబినెట్లో నుంచి పాస్ చేసిన ఆర్డర్ తీసుకొని రావయ్యా. నీకు చాలా చిన్న విషయం నేను అడుగుతున్నా, మరి నువ్వు చేయలేకపోతే ఇది చెప్తున్నా మీకు చంద్రబాబు నాయుడు గారు, ఈ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ నుంచి నువ్వు ఆపకపోతే తప్పుకొని బయటికి రా, ఎన్డీఏలో నుంచి దా, ఏం భయపడాల్సిన పని లేదు. నీకున్నటువంటి శక్తి మా అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసుకున్నాం, ఎన్డీఏలో నుంచి బయటకు రా. భారతీయ జనతా పార్టీ ఇన్ని తప్పులు చేస్తూ ఉంది, ఏంది ఇన్నిసార్లు పోయేది? ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో నిర్మలా సీతారామన్ వాకిట్లో నువ్వు అమ్మేస్తావా? ఎందుకు పోవాల్సింది ఏంది? రా నిర్మలమ్మ అంటే రాదా ఇక్కడికే? 1,00,000 కోట్లు పంపించమంటే పంపించదా? 400 కోట్లు డ్రైన్కి ఒకటి తెచ్చాడంట విశాఖపట్నంలో ఐఎఫ్సి నుంచి. మా ఈయన దాగలడు, పక్కనే కూర్చున్నటువంటి మిత్రుడు, అదేం పెద్ద సంకలెగరేసుకోవాల్సిన పని లేదు. తప్పనిసరిగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇప్పుడు ఉన్నటువంటి రీతిలో పెట్టాయా, లేకపోతే ఎన్డీఏలో నుంచి బయటకు రండాయా అని మీకు వినయంగా సహృదయంగా త్రికరణ శుద్ధితో చంద్రబాబు నాయుడు అనంతపూర్కి విమానంలో ఉన్నాడు.